Hi friends, welcome to Mydreamsworld. ఒక్కసారిగా ఆ గదిలో వెలుతురు పరుచుకోవడంతో వేద ఈ లోకంలోకి వచ్చింది. ఏంటమ్మా కనీసం లైట్ కూడా వేసుకోకుండా కూర్చున్నావు అని లైట్ వేస్తూ అడిగింది రంగి. వేద రంగి వైపు చూసింది. వేద వైపు చూసిన రంగికి వేద మొహం అదోలా ఉండడం గమనించింది. ఏంటయిందమ్మా అట్టా ఉన్నావు? ఏం లేదు. ఇప్పుడు టైం ఎంత రంగి? బయట చీకటి పడుతోంది అడిగింది. ఏడు దాటిందమ్మా, మధ్యాహ్నం అనగా తిన్నారు, అప్పటి నుండి ఇంకేం తినలేదు. ఏమైనా తీసుకురానా? ఆహా ఏం వద్దు అంటూ ఇంకేం మాట్లాడలేక అక్కడి నుండి లేచి మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయింది వేద. వెళ్తున్న వేదాన్ని అలానే చూస్తుండిపోయింది రంగి. ఏంటైంది వేదమ్మకి ఇవాళ అలాగున్నారు? ఇన్ని రోజుల నుండి ఆయమ్మ ఎప్పుడూ ఇట్టా లేదే. కొంపు తీసి అంజలమ్మ కానీ ఇంటిని అమ్మేద్దామని వేదమ్మకి చెప్పేసినదా ఏటి? అయినా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇయాల కదా కలుసుకున్నది, అప్పుడే ఆ విషయం ఎత్తకపోతే ఏటైనది? ఆనక మాట్లాడుకోవచ్చు కదా ఏటో అనుకుంది. ఈ విషయం ఆ ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలుసు. అంజలి ఇక్కడికి వచ్చిన రెండో రోజే ఇక్కడ ఉన్న ఆస్తి వివరాల గురించి, ఇక్కడ పొలాల రేట్ల గురించి, స్థలాల రేట్ల గురించి ప్రెసిడెంట్ గారి దగ్గర ఆరా తీసింది. ఆయన ముందు ఆశ్చర్యపోయినా ఆ తర్వాత ఆమె అడిగిన వివరాలన్నీ చెప్పాడు. ఆ వివరాలన్నింటినీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంది అంజలి. ఆ రోజంతా బాగా ఆలోచించుకుని ఆస్తులు అమ్మాలనుకునే విషయాన్ని ప్రెసిడెంట్ గారికి చెప్పింది. ఆ మాటలు అంజలి నోటి నుండి వినగానే అసలు ఆయన ఏం విన్నాడో ఆయనకు అర్థం కాలేదు. అయోమయంగా ఏంటి అని అడిగాడు. అవును బాబాయ్, ఇక్కడున్న ఆస్తులన్నీ అమ్మేసి వేదాని మాకు తెలిసిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి అమెరికా తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను అంది. ఇప్పుడు ఆస్తులు అమ్మడం ఎందుకు? నాకు తెలిసినంత వరకు వేదాకి అమెరికా అంటే ఇష్టం ఉండదు. మరి అక్కడ సంబంధం అంటే అసలు ఏమంటుందో ఏమో. అంతేకాదు ఆస్తులు అమ్మడానికి కూడా ఆమె ఒప్పుకోదు అన్నాడు ముభావంగా. ఆయనకి ఆస్తులు అమ్మడం అనే విషయం నచ్చలేదు. ఆమెకి నచ్చజెప్పాడు, కానీ ఆమె వినలేదు. తన మాట మీదే నిలబడి ఉంది. వేదాకి ఈ ఇల్లన్నా ఇక్కడ పొలాలన్నా ఎంత ప్రాణమో ఆయనకి తెలుసు. అలాంటిది ఆస్తులు అమ్మడం అంటే ఆయనకి అది నచ్చలేదు. అది కాక ఇన్ని సంవత్సరాల నుండి అసలు వేద ఎలా ఉందో ఏంటో కూడా పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి తనకి పెళ్లి చేస్తాను, ఈ ఆస్తులు అమ్మేస్తాను అని అంజలి అంటుంటే ఆయనకి కోపం వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుండి లేని ప్రేమ ఇప్పుడు ఇంత సడన్గా ఎందుకు పుట్టుకు వచ్చిందో అనుకున్నాడు. తనకి తెలిసిన అబ్బాయి అంటోంది. అసలు ఆ అబ్బాయి ఎవరో ఎలాంటి వాడో ఏం తెలియకుండా పెద్దవాళ్ళతో కనీసం సంప్రదించకుండా అప్పుడే పెళ్లి దాకా వెళ్ళిపోయింది. వేద పెళ్లికి ఒప్పుకోవడమే కష్టంగా ఉంది. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని తీసుకొచ్చి పెళ్లి చేస్తా అంటే ఒప్పుకుంటుందా? అసలు ఆ అబ్బాయి ఎలాంటి వాడో ఏంటో అనుకున్నాడు ఆయన. అలాని అంజలిని ఏమనలేడు.
తను చెప్పాల్సినంతా చెప్పాడు. ఎంత చెప్పినా ఆమె వినలేదు. పోనీ కనీసం ఆ అబ్బాయి గురించి వాకాపు చేద్దామని ఆ అబ్బాయి ఎవరు అని అడిగితే శేషుకి తమ్ముడు వరుసవుతాడు బాబాయ్, చాలా మంచోడు అనే ఈ రెండు మాటలే తప్ప మూడో మాట ఆమె నోటి నుండి రాలేదు. కనీసం ఆ అబ్బాయి ఉద్యోగం గురించి, వాళ్ళ కుటుంబం గురించి కూడా ఏం చెప్పలేదు. ఇంకా ఏమైనా అంటే నా చెల్లెలు నాకు తెలీదా ఎవరికిచ్చి పెళ్లి చెయ్యాలో అని అంటుందేమో అని ఆయన భయం. అంతేకాదు, ఆస్తి గురించి అడిగినా నా ఆస్తి నా ఇష్టం అంటే తనేం చేయలేడు. ఇక అప్పటి నుండి ఆయనకి అంజలితో మాట్లాడటానికి మనసు అంగీకరించడం లేదు. వేద మేడ మీదకెళ్ళి మంచం మీద పడుకుంది. కనీసం లైట్ వేసుకోవాలని కూడా ఆమె కనిపించలేదు. అలానే చీకటిలోనే వెళ్ళి పడుకుంది. ఆమె ఆలోచనలన్నీ అంజలి మాటల మీదే ఉన్నాయి. ఆస్తులు అమ్మేద్దామంటోందేంటి అక్క? అయినా ఇప్పుడు అంత అవసరం ఏం వచ్చింది? వాళ్ళిద్దరూ అమెరికాలోనే ఉన్నారుగా, ఇక్కడ ఇప్పుడు ఎందుకు అర్జెంటుగా ఆస్తులు అమ్మడం? ఇక్కడ విషయాలు వాళ్ళకేం ఇబ్బంది లేకుండా అన్నీ నేనే చూసుకుంటున్నానుగా. మరి అలాంటప్పుడు ఆస్తులు ఇక్కడ ఉంటే తనకి ఇబ్బంది ఏంటి? ఇప్పటికే అమ్మమ్మ నా వల్ల చనిపోయిందన్న బాధలో నేనుంటే ఇప్పుడు ఇవి కూడా అమ్మేద్దామంటుందేంటి? ఇప్పుడు ఆస్తులు కూడా అమ్మేస్తే అసలు అమ్మమ్మకి సంబంధించిన జ్ఞాపకాలు ఇంకా ఏం ఉంటాయి? ఏమీ ఉండవు. అంతేకాదు, ఈ ఊరిలో ఉన్న సంబంధం కూడా తెగిపోతుంది. అక్కకి ఈ విషయాలు ఏవి అర్థం కాలేదా, లేక అవసరం లేదా? చిన్నప్పుడే అమ్మ నాన్న పోవడంతో వాళ్ళ గురించి వేదాకి ఏం గుర్తులేదు. ఆమెకంతా వాళ్ళ అమ్మమ్మే. ఆవిడికి బాధ కలిగే పని వేద ఎప్పుడూ చేయలేదు. ఎక్కడ ఉన్నా అమ్మమ్మని తలుచుకోకుండా ఎప్పుడూ ఉండదు. పెళ్లి విషయంలో అమ్మమ్మకి కలిగించిన మనస్తాపాన్ని వేద ఇంకా మర్చిపోలేదు. అలాంటిది ఇప్పుడు ఇంకో విషయంలో కూడా వాళ్ళ అమ్మమ్మని బాధపడేలా చెయ్యాలంటే ఆమె మనసెందుకో అందుకు ససేమిరా ఒప్పుకోవట్లేదు. ఇక్కడ ఆస్తులు కనుక అమ్మేస్తే అమ్మమ్మ ఆత్మ ఎప్పటికీ శాంతించదు. అమ్మమ్మకి ఈ ఊరంటే ఎంతో ఇష్టం. ఆవిడ ఇక్కడ దాదాపు అరవై సంవత్సరాలు గడిపింది. ఇక్కడ ఎంతో దర్జాగా బ్రతికింది. అందరికీ తలలో నాలుకలా ఉండి ఎంత సహాయం చేసింది. మా ఇద్దరితో ఎన్నోసార్లు అంది, నేను చనిపోయాక ఈ ఊరు నుండి బంధాలు తెంచుకోకండి. మీరు ఎక్కడున్నా సరే మీ ఊరిని, మీ మూలాల్ని మర్చిపోకండి. అలా చెయ్యాలంటే మీరు ఇక్కడికి రావడానికి ఏదైనా బలమైన కారణం ఉండాలి. ఇక్కడ ఇల్లు, పొలం ఉంటే మీరు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వాటిని చూసుకోవచ్చు. ఈ ఇల్లు ఎంతో కష్టపడి మీ తాతగారు ఎంతో ఇష్టంగా కట్టించారు. కాలక్రమేణా కొన్ని మార్పులు చేసినా ఇంటి రూపాన్ని మాత్రం మారనీయకుండా చాలా జాగ్రత్త తీసుకున్నాను. ఈ ఆస్తిని, ఈ ఇంటిని నేను మీకు ఇచ్చే కానుకనుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ ఆస్తులు అమ్మేసుకుని వెళ్ళిపోతున్నట్టు మీరు కూడా ఇక్కడ ఆస్తులు అమ్ముకోవడం లాంటి పనులు చేయకండి. మీకు పెళ్ళైపోయినా కూడా మీరు, మీ పిల్లలు కూడా అప్పుడప్పుడు ఈ ఊరికి వచ్చి వెళ్తూ ఉండండి. మీకోసం, మీ ముందు తరాల కోసం ఈ ఇల్లు, ఈ పొలాలు ఇక్కడే ఉండనీయండి అని. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఆ మాటలకు అర్థం వాళ్ళకి తెలియలేదు. ఆ తర్వాత వాళ్ళు డిగ్రీలో చేరినప్పుడు వాళ్ళని దగ్గరగా కూర్చోపెట్టుకుని ఆవిడ మనసులోని మాటలను మళ్ళీ చెప్పింది. చిన్నప్పుడు అర్థం కాలేదు, కానీ ఆ తర్వాత వేదాకి ఆ మాటలు అర్థమయ్యాయి.
ఆ మాటలు వేద మనసులో బాగా బలంగా నాటుకుపోయాయి. ఆమె అసహనంగా మంచం మీద అటు ఇటు కదిలింది. అసలు అక్క ఎందుకు ఇలా ఆలోచిస్తోంది? ఆమెకు ఈ ఇల్లు, ఈ పొలాలు అన్నీ డబ్బులుగా కనిపిస్తున్నాయా? వీటిని విడిచిపెట్టి వేరే వాళ్ళకి అమ్మి నేను ప్రశాంతంగా ఉండగలనా? ఆహా, లేదు, ఎప్పటికీ ఉండలేను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆస్తి అమ్మడానికి నేను ఒప్పుకోను, ఒప్పుకోకూడదు అనుకుంది. వేదాకి అంజలితో మాట్లాడాక మనసంతా చేదు తిన్నట్టు అయిపోయింది. ఒక పక్క ఆస్తుల విషయం, మరోపక్క పెళ్లి విషయం ఆమెని ఊపిరాడనీయకుండా చేస్తున్నాయి. పెళ్లి విషయం విన్నప్పటి నుండి మనసులో ఏదో తెలియని దిగులు చోటు చేసుకుంది. ఆమె మనసు నెమ్మదిగా కైలాష్ వైపు మొగ్గు చూపుతోంది. అది ఆమెకు తెలుసు. కానీ ఆ విషయాన్ని ఒప్పుకోవడానికి ఆమె ఇంకా పూర్తిగా సిద్ధపడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో అంజలి పెళ్లి విషయం ప్రస్తావించడం ఆమెకు అస్సలు మింగుడు పడట్లేదు. అసలు ఈ భరణి ఎవరు? ఎక్కడి నుండి ఊడిపడ్డాడు మధ్యలో? అతనికి నాకు పెళ్ళేంటి? కలిసిన మొదటి రోజే ఇంకేం విషయాలు లేనట్టు ఈ విషయాలే మాట్లాడాలా? అయినా కనీసం నన్ను అడగకుండా, నాతో చెప్పకుండా ఆ అబ్బాయితో పెళ్లి గురించి ఎలా మాట్లాడింది? ఆ అబ్బాయికైనా బుద్ధుందా కనీసం? నాతో మాట్లాడకుండానే పెళ్లికి ఓకే చెప్పేస్తాడా? ఛ! ఏ విషయం మూలంగా అమ్మమ్మతో గొడవ జరిగిందో, ఏ విషయం మూలంగా బాబాయ్తో గొడవ పడినంత పని అయ్యిందో మళ్ళీ అదే విషయం అక్క కూడా తెచ్చింది. కానీ ఎందుకో ఈసారి తన మనసు ఊగిసలాడుతోంది. జరిగిన పెళ్లిని వద్దని కొట్టి పడేయలేకపోతోంది. కానీ కైలాష్ని అంగీకరించడానికి ఇంకా మనసుని సిద్ధం చేసుకోలేదు. అమ్మమ్మ బాబాయి అడిగినప్పుడు పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. ఆమె ఇప్పుడు పెళ్లి గురించి, కైలాష్ గురించి ఆలోచిస్తోంది. కానీ మధ్యలో ఈ అనుకోని అవాంతరం. అయినా అక్క అంత సడన్గా ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడింది? వచ్చిన మొదటి రోజే డబ్బు విషయం ప్రస్తావించాలా? అసలు వాళ్ళు వచ్చిన ఆనందమే మిగిల్చకుండా. కైలాష్ చెప్పినట్టు అక్క నిజంగా డబ్బు మనిషేనా? కైలాష్ తనకి తెలియదని నాతో అబద్ధం చెప్పిందా? ఆమె ఆలోచనలు ఎంతకి తెగడం లేదు. అనుకోకుండా వచ్చిన ఈ రెండు అవాంతరాల నుండి ఎలా బయటపడాలో ఆమెకు అర్థం కావట్లేదు. ఆమె మనసు ఇప్పుడిప్పుడే పెళ్లి గురించి, కైలాష్ గురించి ఆలోచిస్తోంది. ఇలాంటి సమయంలో అంజలి పెళ్లి ప్రసక్తి తేవడం వేదాకి నచ్చలేదు. అంతేకాదు, ఆస్తులమ్మే విషయం కూడా ఆమెకు అస్సలు మింగుడు పడట్లేదు. ఆమెకి వాళ్ళ అమ్మమ్మతో ఈ ఇంట్లో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. అవన్నీ గుర్తు రావడంతో ఆమెకు తెలియకుండానే ఆమె కంట్లోంచి నీళ్లు కారుతున్నాయి. కైలాష్ లేచేసరికి సాయంత్రం ఐదు దాటింది. అబ్బా, అప్పుడే ఐదు అయిపోయిందా? అయినా ఏంటి ఇంతసేపు నిద్ర పట్టేసింది అనుకున్నాడు. లేచి మొహం కడుక్కుని కింద హాల్లోకి వచ్చాడు. అతను రాగానే రంగి ఎదురుపడింది. లేచారా బాబు, కాఫీ తాగుతారా? ఆ అన్నాడు. కాఫీ తాగుతూ వేద కోసం వెతికాడు. ఆమె ఎక్కడ కనపడలేదు. రంగిని అడిగాడు. అంజలమ్మతో మాట్లాడుతోంది, ఆ గదిలో ఉంది, పిలవమంటారా? ఆహా వద్దు, ఊరికే అడిగాను అని కాఫీ తాగేసి కప్పు ఆమె చేతికిస్తూ, నేను అలా ప్రెసిడెంట్ గారింటికి వెళ్ళి వస్తాను, వేద అడిగితే చెప్పు అన్నాడు. సరే బాబు అంది రంగి.
కైలాష్ ఇక్కడికి బయలుదేరే ముందు వేదాన్ని ఇక్కడ దింపేసి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఇక్కడికి వచ్చాక అంజలిని చూశాక అతనికి వేదాన్ని ఒక్కదాన్నే వదలబుద్ధి కాలేదు. అది కాక పొద్దునే ప్రెసిడెంట్ గారు అంజలితో మాట్లాడటానికి ఇష్టపడలేదు. ఆయన ప్రవర్తనలో అంజలి పట్ల నిరసన ఉంది. అంటే ఇక్కడ ఏదో జరుగుతోంది. అలాంటి పరిస్థితుల్లో వేదాన్ని ఇక్కడ వదలదలుచుకోలేదు. రెండు మూడు రోజులు ఇక్కడే ఉందాం, ఆ తర్వాత పరిస్థితిని బట్టి ఆలోచిద్దాం అనుకున్నాడు. కైలాష్ ప్రెసిడెంట్ గారింటికి వెళ్ళేసరికి ఆయన వీధి గుమ్మంలో కూర్చుని టీ తాగుతూ ఊరి వాళ్ళతో మాట్లాడుతున్నారు. కైలాష్ని చూడగానే రండి అన్నారు. మీరు పనిలో ఉన్నట్టున్నారు, మళ్ళీ కలుస్తాను. అదేం లేదు, ఏవో మామూలు ఊరు విషయాలు, రండి అని కైలాష్ని లోపలికి పిలిచి మనం రేపు మాట్లాడుకుందాం అని ఊరి వాళ్ళని పంపించేశారు. చెప్పండి, ఏం తీసుకుంటారు, కాఫీ టీ అన్నారు. ఆహా ఏం వద్దు, ఇందాకే తాగొచ్చాను అన్నాడు. కైలాష్ అక్కడికి అంజలి విషయం మాట్లాడదామని వచ్చాడు. ఇక్కడికి వచ్చేదాకా అంజలి విషయాలు మాట్లాడదామని అనుకున్నాడు. కానీ ఇక్కడికి రాగానే అతను మనసు మార్చుకున్నాడు. ఒకవేళ ఆ విషయం కదిపితే ఆయన ఏమనుకుంటారో అని సందిగ్ధంతో ఆగిపోయాడు. అంతేకాక లేనిపోని సందేహాలకి ఆస్కారం ఇచ్చినట్టు ఉంటుందని అడగడం మానుకున్నాడు. వాళ్ళ మధ్య సంభాషణ మామూలు విషయాల మధ్య నడుస్తోంది. ఆ తర్వాత అనుపం గురించి, అమెరికా విశేషాల గురించి మాట్లాడుకున్నారు. కొంతసేపు అలా ఊళ్ళోకి వెళ్ళారు. ఆ తర్వాత కైలాష్ ఇంటికి వచ్చేశాడు. అతను వచ్చేటప్పటికి రాత్రి ఎనిమిది దాటింది. రాగానే వేద కోసం వెతికాడు. కానీ అప్పుడు కూడా ఆమె ఎక్కడ కనపడలేదు. కానీ అంజలి మాత్రం హాల్లో కూర్చుని ఏదో పుస్తకం తిరిగేస్తూ ఉంది. ఆమెను అక్కడ చూస్తూనే అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. వేద కనపడకపోవడం, అంజలి అంత తీరికగా పుస్తకం తిరిగేయడం అతనికి అంతుపట్టలేదు. ఇందాక బయటకు వెళ్ళేటప్పుడు వేద అంజలితో మాట్లాడుతోందని రంగి చెప్పింది. ఇప్పుడేమో ఈ మొక్కతే ఉందేంటి, వేద ఎక్కడా అనుకున్నాడు. అంజలిని అడుగుదామా అనుకుని ఎందుకు అనవసరంగా ఆమెతో మాట్లాడటం అని చెప్పి కామ్గా అతని గదికి వెళ్ళాడు. అతనికి వేద కనపడకపోతే ఏం తోచట్లేదు. పోనీ ఆమె గదిలోకి వెళ్ళి చూద్దామనుకున్నాడు. కానీ అంజలి అక్కడే ఉండడంతో ఆగిపోయాడు. రాత్రి తొమ్మిది అవుతుండగా రంగి వేద గదిలోకి వచ్చింది. అడుగుల చప్పుడు వినిపించిన వేదాకి అవి రంగివని గుర్తుపట్టింది. ఏంటి రంగి అంది. అదేంటమ్మా లైట్ కూడా వేసుకోలేదు అని స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైట్ వేయబోయింది. లైట్ వేయకు రంగి, నాకు నిద్ర వస్తోంది అంది. అదేంటమ్మా ఏం తినకుండానే పడుకుంటారా? భోజనం సిద్ధంగా ఉంది, రండి ఏదైనా తినేసి పడుకుందరు కానీ. వద్దు రంగి, నాకు ఆకలిగా లేదు, కొంతసేపు పడుకుంటాను, నువ్వెళ్ళు అంది. రంగి ఎంత బ్రతిమలాడినా వేద తినడానికి రావట్లేదు. దాంతో ఇంకేం చేయలేక రంగి అక్కడి నుండి కదిలింది. రెండు అడుగులు వేసిందో లేదో వేద పిలిచింది. ఏంటమ్మా అంది. ఒక్క క్షణం తటపటాయించి, ఒకవేళ అక్క నేను భోజనానికి ఎందుకు రాలేదని అడిగితే నేను తినేశానని చెప్పు అంది. వేదాకి తెలుసు వాళ్ళ అక్క అడిగినా అడగకపోయినా కైలాష్ అడుగుతాడని. కైలాష్కి అలా చెప్పమంటే రంగి ఏమనుకుంటుందో అని అలా చెప్పింది. అదేంటమ్మా చెప్పింది చెయ్యి రంగి అంది విసుగ్గా.
తలుపు దగ్గరికి వేసేసి వెళ్ళు. సరే. అక్కడి నుండి వచ్చేసింది రంగి. ఆ తర్వాత రంగి కైలాష్ని భోజనానికి పిలవడానికి వచ్చింది. భోజనం సిద్ధంగా ఉంది, రండి బాబు. ఆ వస్తున్నా అని ఒక పది నిమిషాల తర్వాత కిందికి వచ్చాడు. అంజలి కూడా భోజనానికి వచ్చింది. కానీ అతనికి వేద మాత్రం కనపడలేదు. అదే విషయం కైలాష్ రంగిని అడిగితే ఆమె వేద చెప్పమన్నట్టే చెప్పింది. వేద భోజనం చేసిందంటే కైలాష్కి నమ్మబుద్ధి కాలేదు. కానీ అక్కడ రంగి అంజలి ఉండడంతో ఏం మాట్లాడలేక ఊరుకున్నాడు. అంజలి కూడా రంగి చెప్పింది వింది. అయితే ఇందాక సాయంత్రం జరిగిన దాని గురించే ఆలోచిస్తుందన్నమాట. సరే కానీ ఇప్పుడు వెళ్ళి బ్రతిమలాడితే నెత్తికెక్కుతుందేమో, రేపు పలకరించొచ్చులే అనుకుని ఊరుకుంది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండి భోజనం ముగించారు. కైలాష్కి వేద కనపడకపోతే అక్కడేం తోచట్లేదు. భోజనం చేశాక అతని గదికి వెళ్ళిపోయాడు. వాళ్ళ భోజనాలైన అరగంటకి శేషు బయట నుండి వచ్చాడు. తిన్నగా తన గదికి వెళ్ళిపోయాడు. అక్కడ అంజలి ఉంది. శేషుని చూస్తూనే అడిగింది, తిన్నావా అని. ఆ తిన్నాను. మాట్లాడావా వేదాతో? ఏమంది? ఆ మాట్లాడాను, కానీ అది భరణిని చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు. అంతేకాదు ఆస్తుల విషయంలో కూడా మన మాట వినేలా కనపడట్లేదు. అదేంటి? చూద్దాం, ఇవాళగా విషయం కదిపాను, సడన్గా వినేసరికి అలా రియాక్ట్ అయి ఉంటుంది. రేపటిదాకా టైం ఇచ్చాను, చూద్దాం ఏమంటుందో. మీ చెల్లెల్ని ఎలాగైనా ఒప్పించాలి. ఆమె ఒప్పుకోవడం మాత్రమే మిగిలి ఉంది. ఇంకా అన్ని పనులు పూర్తయిపోయాయి. అంటే ఈ వారం రోజుల నుండి ఈ ఆస్తిని మనం అనుకున్నంత రేటుకు అంత డబ్బు పెట్టి కొనేవారెవరన్నా ఉన్నారా అని చాలా గాలించాను. చివరికి ఇక్కడున్న ఒక ఫ్రెండ్తో కూడా ఈ విషయం చెప్పాను. అతను రియల్ ఎస్టేట్ వ్యాపారి. అతనికి మన ఆస్తి వివరాలన్నీ ఇచ్చి ఎవరైనా కొనేవారుంటే చెప్పమని అడిగాను. అతను మోహన్ రావు అనే వ్యక్తిని గురించి చెప్పాడు. ఇవాళ అతన్ని కలవడానికే వెళ్ళాను. మన ఆస్తి వివరాలన్నీ ఆయనకి చెప్పాను. అతను డాక్యుమెంట్లన్నీ పక్కాగా ఉంటే స్పాట్లోనే డబ్బిచ్చి రిజిస్ట్రేషన్ పెట్టుకుందామని చెప్పాడు. నేను సరే అన్నాను. ఇంకా వేద ఒప్పుకోవడమే తరువాయి. ఆమె ఒప్పుకుంటే రెండు రోజుల్లోనే ఈ పనులన్నీ పూర్తయిపోతాయి. ఆ తర్వాత మనం అనుకున్నట్టు ఒక వారం రోజుల్లో వేదాన్ని భరణికిచ్చి చేసేస్తే మనకి భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. మరి వాళ్ళ వాళ్ళని ఇంకా మనం అడగలేదుగా. నేను మాట్లాడాను, వాళ్ళు ఒప్పుకున్నారు. ఓహో, అయితే అన్నీ మనం అనుకున్నట్టుగానే మనకు అనుకూలంగానే జరుగుతున్నాయన్నమాట అంది సంబరంగా. ఆ కానీ మీ వేద వీటికి ఒప్పుకోవాలి, అప్పుడే మనం అనుకున్నవి జరిగినట్టు. ఒప్పుకుంటుంది ఖచ్చితంగా, లేకపోతే నేను ఒప్పిస్తాను. సరే. కైలాష్ ఒక అరగంట అస్థిమితంగా ఇటు అటు తిరిగాడు. అప్పటికే రాత్రి పదకొండు అయ్యింది. అతనికి వేద గురించి బెంగగా ఉంది. ఏమైంది? సాయంత్రం లేచినప్పటి నుండి అసలు కనిపించలేదు. నిన్నటి నుండి చాలా ఉత్సాహంగా ఉంది అంజలి వచ్చిందని. మధ్యాహ్నం వరకు కూడా బాగానే ఉంది. ఈలోపు ఏమైందో? సాయంత్రం అంజలి ఏం మాట్లాడిందో తెలీదు, కానీ దానివల్లనే వేద ఇలా మూడిగా ఉందేమో అనే అనుమానం వస్తుంది అతనికి. నిజంగానే అన్నం తిందా, లేకపోతే తిన్నా అని అబద్ధం చెప్పిందా? ఇంతలో తలుపు చప్పుడవడంతో చూశాడు. రంగి మంచినీళ్ళు చెంబు తెచ్చిచ్చింది. రంగి, వేద నిజంగానే అన్నం తిందా?
అనుకోకుండా కైలాష్ అలా అడగడంతో రంగి తడబడింది. తిన్నారండి అంది. ఆమె తడబడడం కైలాష్ గమనించాడు. నిజం చెప్పు రంగి, నీకు వేద అలా తినకుండా పడుకోవడం బాగుందా అన్నాడు. నాకేం బాలేదు బాబు, కానీ ఆయమ్మ అన్నం తినడం లేదు. అంజలమ్మ ఆయమ్మ ఏం మాట్లాడుకున్నారో కానీ అప్పటి నుండి ఆయమ్మ అసలు ఉలుకు పలుకు లేకుండా ఉంది. గదిలో కనీసం లైట్ కూడా వేసుకోకుండా ఆలోచిస్తూ కూకున్నారు. నేను భోజనానికి పిలిస్తే నాకొద్దు, ఎవరైనా అడిగితే నేను తినేశానని చెప్పు అన్నారు అంది. సరే నువ్వెళ్ళు అన్నాడు. అతని ఊహే నిజమైంది. అంజలి ఏం మాట్లాడిందో కానీ వేద మనసు బాగోలేదన్నమాట. తను అనుకుంటూనే ఉన్నాడు ఇలాంటిదేదో జరుగుతుందని అని లేచి వేద రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తలుపు దగ్గరికి వేసి ఉండడంతో దాన్ని చిన్నగా నెట్టాడు. అది చప్పుడు చేయకుండా తెరుచుకుంది. వేద ఆలోచనలలో ఉండి అతని రాక గమనించలేదేమో ఏం మాట్లాడలేదు. అతను నెమ్మదిగా అక్కడి నుండి కదిలి స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి లైట్ వేశాడు. అనుకోకుండా ఆ గదిలో వెలుతురు పరుచుకోవడంతో ఆ వెలుగుని చూడలేక వేద కళ్ళకి చెయ్యడ్డం పెట్టుకుని, లైట్ వేయొద్దు అన్నానుగా రంగి, ఎందుకు వేశావు అంది కోపంగా. కైలాష్ ఏం మాట్లాడకున్నా ఆమెను చూశాడు. ఆమె మొహం ఎందుకో చిన్నబోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్న ఆనందం అతనికి ఇప్పుడు ఆమె మొహంలో కనపడలేదు. అంతేకాదు, చాలాసేపు ఏడ్చిందేమో, దానికి గుర్తుగా ఆమె బుగ్గ మీద కన్నీటి చారికలున్నాయి. ఎంతసేపటికి వేదాకి సమాధానం రాకపోవడంతో కళ్ళపై నుండి చేతులు తీస్తూ లైట్ తీసే రంగి అంటూ కళ్ళు తెరిచింది. కైలాష్ ఆమెకు ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. నువ్వా అంటూ లేచి కూర్చుంది. అతనేం మాట్లాడలేదు. వెళ్ళి ఆమె పక్కన మంచం మీద కూర్చున్నాడు.
అతనికి.
ఆమె మొహంలో బాధ కనపడకూడదన్నట్టు తలదించుకుంది వేద. భోజనానికి ఎందుకు రాలేదు? నేను తిన్నాను అంది ఎటో చూస్తూ. ఎప్పుడు? అదే సాయంత్రం. నీకు నిజాలు దాచిపెట్టడమే తెలుసు అనుకున్నాను, అది కాకుండా అబద్ధాలు చెప్పడం కూడా వచ్చని నాకు తెలీదు అన్నాడు సీరియస్గా ఆమెనే చూస్తూ. అతనన్న తీరుకి అతని మొహంలోకి చూడకుండా ఉండలేకపోయింది వేద. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. వేద చప్పున చూపులు మరల్చుకుంది. కానీ కైలాష్ ఇంకా ఆమెను అలానే సూటిగా చూస్తున్నాడు. నాకు ఆకలి వేయట్లేదు, అసలు ఏం తినాలనిపించట్లేదు. ఈ విషయం చెప్తే తినమని బలవంతం పెడతారని అబద్ధం చెప్పాను అంది చిన్నగా. అతను ఒక రెండు నిమిషాలు ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అతనంత సడన్గా వెళ్ళిపోతాడని ఊహించని వేద ఆశ్చర్యపోయింది. అతను అలా చేశాడని ఆమె ఊహించలేదు. ఎందుకో అతను అలా వెళ్ళిపోవడం ఆమెకు చాలా బాధని కలిగించింది. అతను ఇన్ని రోజుల నుండి వేద బాధలో ఉంటే ఎప్పుడూ అలా వదిలేసి వెళ్ళలేదు. అలాంటిది ఇప్పుడెందుకు వెళ్ళాడో ఆమెకు అర్థం కాలేదు. అతను ఇంకొంతసేపు ఆమె పక్కన ఉంటే బాగుండునని అనిపించింది వేదాకి. కానీ అతను వెళ్ళిపోతుంటే నోరు తెరిచి అడగలేకపోయింది కొంచెంసేపు ఇక్కడ ఉండమని. కైలాష్ రంగి దగ్గరికి వచ్చాడు. రంగి, పాలేమైనా ఉన్నాయా అని అడిగాడు.
ఆ ఉన్నాయి బాబు. సరే, ఒక గ్లాస్ పాలు వేడి చేసి కలిపివ్వు. అట్టాగే బాబు, ఇప్పుడే రెండు నిమిషాల్లో వేడి చేసి తెస్తా ఉండండి అంటూ వెళ్ళింది. ఆమెకు అర్థమైంది కైలాష్ ఆ పాలు వేద కోసం అడిగాడని. రెండు నిమిషాల్లో పాలు వేడి చేసి ఒక గ్లాస్లో పోసి అది కైలాష్కిచ్చింది రంగి. కైలాష్ ఆ గ్లాస్ని తీసుకుని వేద గదికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి వేద ఇందాక అతను ఆ గది నుండి వచ్చేటప్పటికి ఎలా కూర్చుందో అలానే కూర్చుంది. ఏదో ఆలోచనల్లో మునిగిపోయింది. వేద అన్న పిలుపు వినపడడంతో వెనక్కి తిరిగింది. అతన్ని అలా అక్కడ చూడడంతో ఆమె మొహంలో ఒక రిలీఫ్ లాంటిది వచ్చింది. అది కైలాష్ గురించి నా అంచనా తప్పు కాలేదు అన్న భావన వల్ల వచ్చిన రిలీఫ్. అయితే అది కనపడనీయకుండా జాగ్రత్త పడింది. ఇందా ఈ పాలు తాగు, కొంచెం సర్దుకుంటావు అన్నాడు. ఆమె వద్దని అనలేకపోయింది. ఆ గ్లాస్ తీసుకుని నెమ్మదిగా ఒక్కొక్క గుక్క తాగడం మొదలెట్టింది. పాలు తాగడం అయిపోయాక పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి అతను వచ్చి ఆమె పక్కన కూర్చుని ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు, చూడు వేద, నువ్వెందుకో బాధపడుతున్నావు, కానీ అది ఎందుకనేది నాకు తెలియట్లేదు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నీకేదైనా బాధ ఉంటే నాతో పంచుకో. నీకిప్పుడు చెప్పడం ఇష్టం లేకపోయినా పర్వాలేదు, నేనేమి అనుకోను. నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. అది అర్ధరాత్ర మిట్ట మధ్యాహ్నమా అనే సందేహం వద్దు, సంకోచం అస్సలే వద్దు. ఎప్పుడైనా సరే నువ్వు నా దగ్గరికి రావచ్చు, అర్థమైందా అన్నాడు. సరే అన్నట్టు తల ఊపింది, కానీ ఏం చెప్పలేదు. అతని మాటలు ఆమెకు భరోసా ఇస్తున్నట్టుగా, ధైర్యం చెప్తున్నట్టుగా ఉన్నాయి. అతనికి తెలుసు ఆమె అంత తొందరగా చెప్పదని. ఎందుకంటే ఆమెకిప్పుడు ఏ సమస్య ఉందో అతనికి తెలియదు, కానీ అది ఖచ్చితంగా అంజలి వల్ల ఏర్పడిందే అని తెలుసు. ఆమె ఈ విషయం తన దగ్గర చెప్పాలంటే తను ఇంకా ఓపిక పట్టాలి అని అనుకున్నాడు. ఇంకా ఏ విషయాలు ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో, ఏదైనా ఉంటే రేపు పొద్దున్న చూసుకోవచ్చు అన్నాడు. నాకు నిద్ర రావట్లేదు. కళ్ళు మూసుకుని పడుకో, అదే వస్తుంది అని చెప్పి ఆమె వెనక ఉన్న దిండ్లని సరిచేసి పడుకో అంటూ అక్కడ మంచం మీద నుండి లేచాడు. ఆమె దుప్పటి దగ్గరికి తీసుకుని పడుకుంది. నువ్వెళ్ళు, నేను పడుకుంటాను అంది. పర్వాలేదులే పడుకో, నేను కొంతసేపు ఇక్కడ కూర్చుంటాను అని అక్కడ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అతను అక్కడ కూర్చుంటే ఎందుకో ఆమెకు చాలా ధైర్యంగా ఉంది. మనసులోకి ఆలోచనలు రానియకుండా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా పడుకుంది. కుర్చీలో ఉన్న కైలాష్కి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు, కానీ అతను అలాగే కుర్చీకి వెనక్కి వాలి పడుకున్నాడు. వేదాకి మెలకు వచ్చేటప్పటికి పొద్దున ఐదయింది. నిన్న జరిగిన సంగతంతా మర్చిపోయేలాగా మంచి నిద్ర పట్టింది. ఆమె కళ్ళు తెరిచి చూసేటప్పటికి అక్కడ కుర్చీలో కైలాష్ అలా కుర్చీలోనే వెనక్కి వాలి పడుకుని ఉన్నాడు.
ఆమె అతన్ని అలాగే చూస్తోంది. పాపం రాత్రంతా ఇలాగే పడుకున్నాడేమో, ఎప్పుడు నిద్ర పట్టిందో ఏంటో, పోనీ లేపి మంచం మీద పడుకోమందామా అనుకుంది. వద్దులే, మంచి నిద్రలో ఉన్నట్టున్నాడు, లేపితే నిద్ర పడుతుందో లేదో అనుకుని ఊరుకుంది. ఇతను దగ్గరగా ఉంటే నిజంగానే చాలా ధైర్యంగా అనిపించింది. ఆమె రాత్రే ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏం జరిగినా సరే ఆస్తులు అమ్మడానికి ఒప్పుకోకూడదు. అక్క ఏమైనా అనని, కానీ తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. అంతేకాదు, పెళ్లి విషయం కూడా నేను చేసుకోనని చాలా గట్టిగా చెప్పేస్తాను. మహా అంటే ఏమంటుంది, తిడుతుందేమో అంతేగా. బలవంతంగా అయితే పెళ్లి చేసుకోవడానికి ఒప్పించలేదుగా. ఒకవేళ అంతగా పరిస్థితి తన చేయి దాటిపోతే బాబాయిని సహాయం అడుగుతాను, అంతేకాని అక్క చెప్పిన దానికి మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆ నిర్ణయం తీసుకున్నాక ఆమెకు మనసు ప్రశాంతంగా ఉంది. రాత్రంతా ఉన్న దిగులు పోయింది. కిందికి వచ్చి మొహం కడుక్కుంది. అప్పటికే రంగి లేచి ఇంటి పనులు చేస్తోంది. భీముడు పాలు పితుకుతున్నాడు. వేద మొహం ఎప్పటిలాగా తేటగా ఉండడం చూసిన రంగికి మనసు నెమ్మదించింది. మొహం కడుక్కున్నావా అమ్మా? భీముడు పాలు పితుకుతున్నాడు, అయిపోగానే కాచి తెస్తాను, రాత్రి కూడా ఏం తినకుండానే పడుకున్నారు అంది. సరే అని చెప్పి అక్కడే కొంతసేపు చలిగాలిలో తిరిగింది, ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ. కొంతసేపటి తర్వాత రంగి వేడివేడిగా పాలు కలిపి తీసుకొచ్చింది. అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ లేత ఎండలో ఆ సూర్యకిరణాలు మీద పడుతుంటే అటు చలి ఇటు ఎండ రెండు కలిసిన అనుభూతి ఆమెకు చాలా నచ్చింది. అక్కడే అటు ఇటు తిరుగుతూ పాలు తాగింది. పాలు తాగడం పూర్తయ్యాక మేడ మీదకి వెళ్ళింది. మేడ మీదకి వెళ్తూ కింద అంజలి గది వైపు చూసింది. ఆ గది తలుపులు ఇంకా మూసే ఉన్నాయి. అక్క ఇంకా లేవలేదేమో అనుకుంది. ఆమె పైకి వెళ్ళింది. అప్పటికి కైలాష్ ఇంకా అక్కడే కుర్చీలోనే పడుకుని ఉన్నాడు. ఆమె అతన్ని చూస్తూ కూర్చుంది. ఒక పావు గంటకి కైలాష్కి మెలకు వచ్చింది. లేచి చూసేసరికి వేద తనని చూస్తూ కూర్చుంది. ఆమె మొహం నిర్మలంగా ఉంది. రాత్రి పడిన టెన్షన్, ఘర్షణ ఏది ఆ మొహంలో కనపడట్లేదు. ఆ దృశ్యం అతనికి అద్భుతంగా తోచింది. అతని పెదవుల మీదకి నవ్వు పాకింది. ఏంటలా చూస్తున్నావు? ఎవరైనా పడుకున్నప్పుడు వాళ్ళని అలా దొంగతనంగా చూడడం తప్పు తెలుసా అన్నాడు కొంటెగా. అంత లేదు, ఎన్నిసార్లు లేపినా లేవకపోతే నీది ఇంత కుంభకర్ణుడి నిద్ర ఏంటా అని అనుకుంటూ చూస్తున్నా. ఆహా, మంచం మీద హాయిగా మహారాణిలా పడుకున్నది నువ్వు. రాత్రంతా నీ గురుకలకి నాకు అసలు నిద్రే లేదు. కుంభకర్ణుడిలా పడుకున్నది నువ్వు అయితే అది వదిలేసి నాది కుంభకర్ణుడి నిద్ర అంటావా? ఏం మాట్లాడుతున్నావు? నేనేం గురుకలు పెట్టను. అవునా, పాపం నా చెవులని అడుగు చెప్తాయి. రాత్రంతా పాపం అవి ఎంత బాధపడ్డాయో నీకేం తెలుస్తుంది? ఈసారి నీ గురుకలని రికార్డ్ చేసి నీకే పంపిస్తాను, అప్పుడు నీకే అర్థమవుతుంది. అన్నట్టు అవి అలారంగా పెట్టుకోవడానికి బాగా పనికొస్తాయి. ఒక్కసారి నువ్వు వాటిని అలారంగా పెట్టుకుంటే ఇంకా నిద్ర రమ్మన్నా రాదు. నిన్ను అంటూ మంచం మీదున్న దిండుని అతని పైకి విసిరింది. ఇలా అవి ఇవి మీదకి విసిరేయడమేనా? నువ్వు కూడా వచ్చి మీద పడేదేమైనా ఉందా అన్నాడు తమాషాగా. నిన్ను నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళు వెళ్ళు అంది కోపంగా. అతను నవ్వుకుంటూ తన గదికి వెళ్ళిపోయాడు. వేదాలో నిన్నటి అలసట లేదు, మామూలుగానే ఉంది. ఆమె ఏదైనా నిర్ణయం తీసుకుందేమో అనిపించింది. సరే చూద్దాం, తొందర ఏముంది అనుకున్నాడు. రాత్రంతా కుర్చీలో పడుకోవడం వల్ల సరిగ్గా నిద్రలేదేమో. గదిలోకి వచ్చి మంచం మీద పడుకున్నాడు. పడుకున్న ఐదు నిమిషాలకే అతనికి మంచి నిద్ర పట్టేసింది. వేద తన నిర్ణయం చెప్పిన తరువాత ఈ అంజలి ఏం చేస్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.